చప్పగా ఉన్నాను.
సార్ ఏం లేదు సార్, ఈరోజు మీకు సీట్ లేదని ఒక వాదన వస్తుంది బయట. అంటే సీట్ అనౌన్స్ చేయలేదు కదా, మీకు పేరు రాలేదని లిస్టులో అనౌన్స్ చేయలేదని ఈరోజు కొత్త క్యాండిడేట్ని గుడివాడ నుంచి ఒక అభ్యర్థిని నిలబెడతారని పొద్దు నుంచి టాక్ జరుగుతుంది సార్ గుడివాడలో.
మామూలుగా సామెత ఉంది, వినేవాడు తెలుగు తమ్ముళ్ళు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని, ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చే వాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు. మార్చేవాళ్ళు అంటే ఏంటి? అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు. మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి? పెద్దిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా? బొత్స గారి సీట్ అనౌన్స్ చేశారా? మా జిల్లాలో జగ్గపేట అనౌన్స్ చేశారా? నందిగాం అనౌన్స్ చేశారా? విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా? గన్నవరం అనౌన్స్ చేశారా? గుడివాడ అనౌన్స్ చేశారా? నూజివీడు అనౌన్స్ చేశారా? వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లు కబుర్లు చెప్పేవాళ్ళకి. అయినా Ysrcp సీట్లు ఎవరిస్తారు? ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా? లేకపోతే టీవీ బిఆర్ నాయుడు గారు ఇస్తాడా? లేకపోతే మహా న్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు? ఎవడిస్తారు? కాదే, Ysrcp సీట్లు మార్పులు చేర్పులు ఎవరు చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు. ఎవడో పౌడర్ డబ్బా గడేసిన news, all bogus news. A B N అంటే ఏంటి? All bogus news.
Sir మీడియా మీడియాలో వచ్చిన కథనాలు కాకుండా ఇప్పుడు గుడివాడలో ఫ్లెక్సీలు వెలిసినాయి కదా సార్.
ఆ రాధాకృష్ణ వేసిన ఫ్లెక్సీలునా ఫ్లెక్సీనా ఎన్ని ఉన్నాయి ఎక్కడెక్కడ
ఫ్లెక్సీలు మాకైతే గ్రూపుల్లో రెండు ఫ్లెక్సీలు వచ్చినాయి సార్.
మార్కెట్ సెంటర్లో
గ్రూపులో కదమ్మా, నువ్వు ఎక్కడ చూసావు గుడివాళ్ళు?
మార్కెట్ సెంటర్లో ఉంది సార్
మార్కెట్ సెంటర్లో పెట్టారు
మరి ఫ్లెక్సీలు అంటారు, ఫ్లెక్సీనా?
ఒకటి.
ఫ్లెక్సీ.
అంటే ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన ఫ్లెక్సీలు రెండు అయితే ఫ్లెక్సీలు అంటారు కదా సార్.
నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారికి కూడా గుడివాడ సీట్ ఇస్తాడు రాధాకృష్ణ.
మార్కెట్ సెంటర్లో ఒకటి కట్టారు సార్.
ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు, పొద్దున్న తీస్తారు. ఎవడో గులగాడు రాత్రి కట్టించాడు వాడు.
అంటే ఆ వ్యక్తి అధిష్టానం దగ్గర కూడా వెళ్ళి కలిశాడని పొద్దున్నుంచి టాక్ నడుస్తుంది సార్.
ఇప్పుడు కలిస్తే మా పార్టీ చెప్పుద్ది, లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు, లేకపోతే నేను చెబుతా. వీళ్ళ కింద దురదగుంట ఆకులు ఈ రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ బిఆర్ నాయుడు గారికి వీళ్ళకెందుకు? ఇప్పుడు నన్ను ఓడించాలంటే కనుక కొంచెం చంద్రబాబు గారిని తెచ్చి గుడివాడలో పెట్టమనండి. అది అట్టాగ ఏడో లేక నాకు ఈ నా కొడుకులు సీటు తీసేస్తా, నా సీటు పోద్దా? నాకు సీటు
నూటికి నూరు శాతం మీరే పోటీ చేయబోతున్నారా గుడివాడలో?
అది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు. రాధాకృష్ణ గాడు ఎవడో, బిఆర్ నాయుడు గాడు ఎవడో, పోట డబ్బా గాడు ఎవడో. ఇప్పుడు గుడివాడలో నేను పోటీ చేయాలా లేదా అన్నది ఎవరు చెబుతారు?
అధిష్టానం గారు.
జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు, లేకపోతే Ysrcp చెప్పుద్ది. ఏబిఎన్ టీవీ ఫైవ్ మహా న్యూస్ చెప్పుద్దా?
ఎవరు చెబుతారు? నాకు సీటు మార్చడం, లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం, లేకపోతే నన్ను తీసి వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చెబుతారు? మా పార్టీ వాళ్ళు చెప్పాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఈడెవడు బాబాయ్ చంద్రబాబు గారి అధికార ప్రతినిధులు ఏబిఎన్, టీవీ ఫైవ్, మహా న్యూస్ వీళ్ళు ఈ పొగడి నా కొడుకులు మారుతారు నా సీటు.
అంటే ఇప్పుడు ఫ్లెక్సీలు కట్టిన నాయకులు ఎవరైనా ఉన్నారో మీకు మీకు వివరణ ఏమన్నా ఇవ్వడం జరిగిందా దీని మీద?
ఎవడో ఇటు ఫ్లెక్సీలు ఎవడు? నేను చంద్రబాబు నా ఎవడో చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏబిఎన్ రాధాకృష్ణ పోటీ చేస్తున్నాడు, ఓ ఫ్లెక్సీ కట్టించిన గుడివాళ్ళు. ఆ వేసిన నా కొడుకులు దురదకుంట గాళ్ళు ఎవడెవడు కట్టించి ఉంటాడు ఫ్లెక్సీ. రాత్రి ఎన్నింటికి కట్టారు?
పన్నెండున్నర కదా
రాత్రి పన్నెండున్నర కట్టారు. పొద్దున్న ఎన్నింటికి తీశారు? ఎవరు తీశారు? ఎవరు తీశారు? మన ఎవరన్నా ఫ్లెక్సీ తీశారు ఎవరు మీ దగ్గరికి వచ్చాడా? ఇప్పుడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివాడ తెలుగుదేశం పార్టీ సీటు అని, బిఆర్ నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు, పౌడర్ డబ్బా గాడేమో అధికార ప్రతినిధి అని నేను కట్టించిన అయిపోద్ది, వాళ్ళకి ఇచ్చేస్తాడండి చంద్రబాబు గారి సీటు. ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దద్దమ్మలు చంద్రబాబు అండ్ టీము దుష్ట చతుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నింటి చెప్పాడు? నాలుగు గంటలకు చెప్పాడు. చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని. గన్నవరం నేను వెళ్తాను అంటే ఒకటి చెబుతాడు, గన్నవరం వల్లభనేని వంశీ పోటీ చేస్తాడు, ఆయన ఎవరిని మారుతాడని నా కొడుకులు చెప్పారా? గుడివాళ్ళ నన్ను మారుతున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా? వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి ఎల్లో మీడియా. కానీ చంద్రబాబు గారి సీట్లు రోజు ప్రకటిస్తున్నాడు రాధాకృష్ణ ఒక జిల్లా, బిఆర్ నాయుడు ఓ లిస్టు ప్రకటిస్తున్నాడు, పౌడర్ డబ్బా గారు ఓ లిస్టు ప్రకటిస్తున్నాడు. మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారేంటి బఫూన్ గాళ్ళు?
అంటే మీ సీటు అనౌన్స్ చేయకపోవడంతో పద్య
ఎవరు బొత్స గారి సీటు కూడా అనౌన్స్ చేయరు మరి చేయలేం. మరి ఆయన కూడా అయిపోయారు ఒక పేరు. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు. నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము. ఎమ్మెల్యేల్లో ముప్పై మందినే తీశారు, ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు. నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు. నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు, నూట ఐదు మంది అట్టాగే ఉన్నారు యాజ్ it is. Jaganmohan Reddy గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు, మార్చపోతే వాళ్ళే ఉంటారు. ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదంటే ఆ రాధాకృష్ణ గారికి, ఆ బిఆర్ నాయుడు గారికి అంటే ఆడికి ఎట్టాకు బుద్ధి లేదు.
అంటే ఇంకోటి మిమ్మల్ని ఎంపీ కూడా పంపించే ఏర్పాట్లు మీరు కూడా ప్రయత్నాలు చేస్తారని ఒక టాక్ సార్.
ఇప్పుడు ఇది వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం, ఒకడు వెళ్ళి పక్కలేస్తే సీట్లు ఇవ్వటం, లేకపోతే డబ్బులు వేసి చూపెడితే అమ్ముకు తెంపటం, ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు. తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు. రాధాకృష్ణ ట్రై చేస్తాడు, బిఆర్ నాయుడు ట్రై చేస్తాడు, ఆడి పౌడర్ డబ్బాగా ట్రై చేస్తాడు, అందరూ ట్రై చేస్తారు. వాళ్ళకు ఒక ఎంతో కొంత ఒక ఐదు కోట్లు కమిషన్ పడేస్తే సీట్లు ఇస్తారు. చంద్రబాబు గారికి ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు. ఇది వైసీపీ.
మైలవరం అభ్యర్థి దగ్గర ఏం డబ్బులు ఉన్నాయి? ఒక ఎకరం పొలం ఉంది. ఎవరు ట్రై చేస్తే ఇచ్చారు? మా విజయవాడ వెస్ట్ ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి, ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి. పది లక్షలు క్యాష్ ఉందా? ఒక సర్పంచ్కి తెల్ల రేషన్ కార్డు ఉన్నాడు, సీట్ ఇచ్చాడు.
మళ్ళీ మీరే గెలుస్తారన్నా గుడివాడకి.
కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తేనో, ఒక బ్రోకర్ గాడు ఇప్పిస్తేనో, డబ్బులు ఉంటేనో ఎవరు. వైసీపీ సామాజిక సమీకరణలో ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి, బీసీలకి పెద్దపీట వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు. చంద్రబాబుకి దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇచ్చాడు. నీకు దమ్ముంటే ఇవ్వు, నువ్వు మగాడి అయితే ఇవ్వు, నీ బీసీలు వెన్నుముక్క అని చెబుతావు తెలుగుదేశం పార్టీకి. ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఎస్సీలకు కానీ సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దామన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు. అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు సీటు మారుతాడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి విషయం. మధ్యలో ఈ తెలుగుదేశం బ్రోకర్ వాళ్ళకి ఎందుకు? మా గుడి వాళ్ళు ఇప్పించాడు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దొబ్బి. ఈ బ్రోకర్ పనులు తెలుగుదేశంలో చేసుకోమని బ్రోకర్ వాళ్ళని. మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ బ్రోకర్ గాళ్ళకి?
నిన్న సిద్ధం సభ సక్సెస్ అయింది సార్, దాని మీద.
జనరల్గా వైసీపీ శ్రేణులకు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అన్నటువంటి నమ్మకం ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది. మేము ఎప్పుడు కూడా మొదటి నుంచి చెబుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆయన ప్రజాబలం ముందు ఒక్కొక్కటిగా వస్తే ఎవరికి కూడా ఎమ్మెల్యేలుగా కూడా గెలిచే పరిస్థితి ఉండదని రెండు మూడు పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వస్తున్నాయి. అయినా కూడా రెండు మూడు పార్టీలు కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు. ఒకటే సిద్ధం సభ నిన్న సక్సెస్ అవటం కాదు, చంద్రబాబు వెళ్ళి పవన్ కళ్యాణ్ సంఖ్య ఎందుకు నాకాడు, ఇద్దరు కలిసి వెళ్ళి అమిత్ షా సంఖ్య ఎందుకు నాకుతున్నారు? యువతల పక్క ఉన్నది ఎవడు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నేను ఒక్కనే పోటీ చేస్తానని చెబుతున్నాడు. మరి మీరు ఎందుకు ఒకటి సంఖ్య ఒకడు ఒకటి సంఖ్య ఒకటి నాకి సీట్లు అనౌన్స్ చేసుకోలేక ఎందుకని సాడ దద్దమ్మలా మిగిలిపోయారు ఈ రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యం ప్రజా